సన్న బియ్యంలో నూకలు, నాణ్యత లేని సన్న బియ్యంతో లబ్ధిదారుల ఇక్కట్లు, నీరుగారుతున్న రూపాయి కిలో పథకం లక్ష్యం, మిల్లర్లు అధికారులు కుమ్మక్కయ్యారనే ఆరోపణ. ఇక్కడ ఏంది, మిల్లర్లు అధికారులు కుమ్మక్కయ్యారనే ఆరోపణలు మాత్రం ఇది వాస్తవం. మొన్నటిదాకా సన్న బియ్యం కూడా నూకలు లేకుండా మంచిగా వస్తున్నాయి. అయితే ఈ మిల్లర్లు ఈ అధికారులు ఎట్లా కుమ్మక్కవుతారు అంటే, గతంలో రేషన్ బియ్యం వస్తుండే. రేషన్ బియ్యం వస్తున్నప్పుడు ఎనభై ఐదు శాతం డీలర్లకే అమ్మేటోళ్ళు. ఎవరు ఎవరైతే కార్డు లబ్ధిదారులు ఉన్నారో పోతారు, ఈ తంబు పెట్టేది, బియ్యం వాళ్ళకే అమ్మేది. వాళ్ళు ఎంత కొనేది? ఆ రేషన్ డీలర్లు పది రూపాయలు లాగా కొనేది, ఆ పైసలు వీళ్ళకి ఇచ్చేది. వాళ్ళు ఎవరికి అమ్మేది? ఈ డీలర్లు. ఈ డీలర్లు తీసుకుపోయి మిల్లర్లకు అమ్మేది. మిల్లర్లకు ఎంత అమ్మేది? పదిహేను రూపాయలకు మిల్లర్లకు అమ్మేది. మిల్లర్లు మళ్ళీ ఏం చేసేది? ప్రభుత్వానికి అమ్ముతారు. ప్రభుత్వానికి ఎంతకు? నలభై రూపాయలకు అమ్ముతారు. లాస్ట్కి ఎవరు నష్టపోతున్నారు? ప్రభుత్వం నష్టపోతుంది. ప్రభుత్వం నష్టపోతుంది అంటే ఎవరు? ప్రజలే నష్టపోతున్నారు. అల్టిమేట్గా ఫైనల్గా ప్రజలు నష్టపోతున్నారు. అది వీళ్ళకి తెలియక వాళ్ళకి అమ్ముతున్నారు, మాకు పైసలు వస్తున్నాయి కదా అని. పదిహేను పదిహేను రూపాయలు ఇరవై రూపాయల కాళ్ళు అమ్మితే ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయల కాళ్ళకు అమ్ముకున్నాడు. అంటే రేట్లలో కొంచెం తేడా, ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క మిల్లర్ ఒక్కొక్క రేట్లు అన్నట్టు. ఇట్లా అమ్ముకొని నలభై మూడు రూపాయలు నలభై ఐదు రూపాయల వరకు ప్రభుత్వం కొంటుంది మిల్లర్ల దగ్గర నుంచి. ఆ విషయం జనాలకు తెలవాలి. మిల్లర్ల దగ్గర నుంచి కొని ప్రజలకు ఇస్తున్నది. అది ప్రజలు అర్థం చేసుకోవాలి. మీరు అమ్మిన బియ్యమే మళ్ళా తిరిగి వస్తున్నాయి, మళ్ళీ మీరు తంబు పెడుతున్నారు, మీకు తిరిగి వస్తున్నాయి. కానీ మీకు మీకు అర్థం కాని విషయం ఏంటంటే, మీయే పైసలు మీరే తక్కువ అమ్ముకుంటుర్రు, మళ్ళా తిరిగి మళ్ళీ అవి రిటర్న్ అవుతున్నాయి. ఆ మధ్యలో ఎవరు? ఈ దళారులు బాగుపడుతున్నారు, మిల్లర్లు బాగుపడుతున్నారు, దాంతోపాటు రేషన్ డీలర్లు బాగుపడుతున్నారు. రేషన్ డీలర్ అంటే ఎంత లాభం ఉన్నదంటే అంత లాభం ఉన్నది. అయితే ఈ సన్న బియ్యం వచ్చినాక ఇప్పుడు ఏమైందంటే, ఇంతకుముందు ఎనభై శాతం రేషన్ డీలర్లకు అమ్మి రేషన్ డీలర్లు మిల్లర్లకు అమ్మేది కదా. ఇప్పుడు ఏమైందంటే ఎనభై శాతం ప్రజలు తీసుకుంటున్నారు, తీసుకొని పోయి తింటున్నారు. బియ్యం మంచిగా ఉన్నాయి, ఎవరు ఎందుకు వదిలిపెడతారు? అందరు పోతున్నారు. మార్కెట్లో కూడా సన్న బియ్యం రేటు తక్కువైపోయింది, ఎందుకంటే కొనేటోళ్ళు లేరు. ఈ ఇప్పుడు ఈ సన్న బియ్యం వస్తున్నాయి, డైరెక్ట్ తీసుకొని పోతురు, తింటున్నారు. ఇక్కడ ఎవరు నష్టపోతున్నారు, ఎవరు లాభపడుతున్నారు అంటే ప్రజలు లాభాలను ఉన్నారు, ఆనందంతో ఉన్నారు. అరే మాకు ఇక బియ్యం కొనే బాధ తప్పింది, ఈ బియ్యం తింటున్నాం అనే సంతోషంలో ప్రజలు ఉన్నారు. కానీ బాధలు ఎవరు ఉన్నారంటే రేషన్ డీలర్లు ఉన్నారు. ఇంతకుముందు ఎనభై శాతం బియ్యం అమ్ముకునేటోళ్ళు ఇప్పుడు ఒక ఇరవై శాతం అమ్ముతున్నారు. ఇరవై శాతం అమ్మినా అదే లాభం వస్తున్నది. లాభం అంటే ఎంతో కొంచెం అటు ఇటు తక్కువ వస్తున్నది. ఆ ఇరవై శాతం కూడా ఎట్లా అంటే ఈ దొంగ కార్డులు ఉండేటోళ్ళు ఉంటారు, వీళ్ళు తంబు పెట్టి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఎంత కొంటున్నారు వీళ్ళు? ఇరవై ఇరవై ఐదు రూపాయల వరకు వీళ్ళు కొంటున్నారు రేషన్ డీలర్లు. ఇప్పుడు సన్న బియ్యాన్ని కొని వీళ్ళు ఏం చేస్తున్నారు? మిల్లర్లకు అమ్ముతున్నారు. ఎంతకు? ముప్పై ఐదు నలభై రూపాయలకు వాళ్ళకు అమ్ముతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు యాభై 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 రెండు రూపాయలకు గవర్నమెంట్కి అమ్ముతున్నారు. లాభం పెరిగింది, లాభం పెరిగింది. ఇంతకుముందు ఏమో లాభం తక్కువ ఉంటుండే, అవి దొడ్డు బియ్యం కాబట్టి లాభం తక్కువ ఉంటుండే. ఈ సన్న బియ్యం అనేసరికి ఇరవై ఇరవై ఐదు రూపాయల లాభం వస్తున్నది ఇద్దరి మధ్యలో. ఈ లాభం ఎవరికి వస్తున్నది? అటు మిల్లర్లకు వస్తున్నది, రేషన్ డీలర్లకు వస్తుంది. కాకపోతే ఏంటంటే బియ్యం క్వాంటిటీ తగ్గింది. అప్పుడు ఏంది, ఎనిమిది బస్తాలు అమ్మేటోళ్ళు ఇప్పుడు రెండు బస్తాలు అమ్ముతున్నారు. ఈ రెండు బస్తాలలో ఏంటంటే రేట్ ఎక్కువ అమ్ముతున్నారు, లాభం ఎక్కువ వస్తుంది. అప్పుడు తక్కువ వచ్చేది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మిల్లర్లు నూకలు మిక్స్ చేసి ఇస్తున్నారు. జనాలు తినొద్దు, జనాలు తినకుండా ఉంటే వదిలేస్తే మళ్ళీ మా దగ్గరకు వస్తాయి అనే ఒక దొంగ బుద్ధి దురాలోచనతో చేస్తున్నారు. ఎవరు? ఈ మిల్లర్లు, అధికారులు కలిసి. ఈ స్కామ్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి, మిల్లర్ల మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నూకలు కలిపి ఇవన్నీ ప్రజలను తినకుండా చేస్తే ఏం చేస్తారు? ఏ మంచిగా వస్తలో బియ్యం మాకు వద్దు అని చెప్పేసి తమ్ము పెట్టి వెళ్ళిపోతారు. ఆ రేషన్ వాళ్ళు ఎంత ఇస్తారు ఏంది అని అంటే ఇక ఎన్నో పైసలు తీసుకుంటారు, మళ్ళా వదిలేస్తారు. ఇది జరపాలన్న ప్రయత్నంలోని అధికారులు మిల్లర్లు ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకం ఇది. ఈ నాటకాన్ని ప్రభుత్వం పసిగట్టాలి. పసిగట్టి మిల్లర్ల మీద, రేషన్ డీలర్ల మీద చర్యలు తీసుకోవాలి. రేషన్ డీలర్ల మీద మేజర్గా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవి ఏం జరుగుతుందంటే ఈ లారీలు తీసుకొని పోతుంటారు, లారీలలో వచ్చిన లారీనే మళ్ళీ పంపుతారు వీళ్ళు. ఈ పంపుడు ఏంటంటే ఖాళీ బస్తా, బస్తాల మీద స్టాంప్ ఉంటుందిగా, బస్తాలు చింపాలి, ఆ బస్తాలు వారేయాలి, వేరే బస్తాలు వేయాలి, వేరే బస్తాలను నింపి అయ్యే మళ్ళీ ప్రభుత్వానికి అమ్మాలి. ఇది జరుగుతున్నది పెద్ద స్కామ్ ఇది. ఇప్పుడు ఏంది, ప్రజలను తినకుండా చేస్తేనే మళ్ళా ప్రజలు వదిలిపెడతారు, వదిలిపెడితే డీలర్లు మిల్లర్లకు అమ్ముతారు, మిల్లర్లు మళ్ళీ ప్రభుత్వానికి ఇస్తారు. ఇది జరపాలనే ఆలోచనతోని ఇవి జరుగుతున్నది. సన్న బియ్యంలో నూకలు కలుపుతున్నారు. ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి, లేకుంటే మళ్ళీ పాత పరిస్థితి వస్తుంది. దొడ్డు బియ్యాన్ని ఎట్లయితే తీసుకోకుండా తంబు పెట్టిపోతున్నారో అట్లా అయిపోతుంది. రేషన్ కార్డులు తీసుకున్నా మళ్ళీ సంతోషంగా లేని పరిస్థితి క్రియేట్ చేద్దామని చూస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. కాకపోతే అంతటా జరుగుతలేదు, ఇది ఎక్కడనో జరిగింది, ఒక రెండు చోట్ల జరిగింది. ఇది ఇంకా విస్తరించే లోపలనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎక్కడ ఇప్పుడు ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరు సన్న బియ్యం తినాలన్న ఆలోచనతో ఈ పథకాన్ని తీసుకొని వస్తే ప్రభుత్వం మీద సంవత్సరానికి రెండు వేల రెండు వందల కోట్ల అదనంగా భారం పడ్డా కానీ ప్రజలు ప్రతి ఒక్కరు సన్న బియ్యం కడుపు నిండా అన్నం తినాలన్న ఆలోచనతోని ఇటువంటి స్కీమ్ తీసుకొని వస్తే ఈ దొంగలు అధికారులు మిల్లర్లు కలిసి మళ్ళీ ఈ రకంగా చేస్తే ఏంది పరిస్థితి? ఎవరికి చెడ్డ పేరు ఇది? ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. ఈ శాఖ మీద దృష్టి పెట్టి వీళ్ళు చేసే ఆటలని, వీళ్ళ ఆగడాలని అరికట్టాలి. తీసేయరు రేషన్ డీలర్లని, ఇట్లా అమ్ముకున్న వాళ్ళని దొరికించుకోరు, వాళ్ళని తీసేయరు, కొత్త వాళ్ళని పెట్టండి. ఆ మిల్లర్లను కూడా తీసిపడేరు. ఎందుకంటే ప్రభుత్వానికి నష్టం చేసే దిశగా పనిచేయదు. నువ్వు తిను, ఎంతో కొంత తిను, ఓకే, మొత్తం తినొద్దు కాదు, కొంత ఎంతో కొంత తింటూ తినాలి. కానీ మళ్ళా మేము మొత్తం తింటాం, గుడిని మింగుతాం, గుళ్ళ లింగాన్ని మింగుతాం అంటే ఏందది? ప్రజలకు అది పేద ప్రజల సొమ్ము, పాపం తలిగిపోతారు దొంగ కొడుకులారా మీరు. ఇటువంటి పనులు చేస్తే మీరు వేరే దగ్గర ఏదంగా ఏ రంగాన్ని తినాలి, తినే తిండి.